శాయంపేటలో 69కి 68 మంది, ఆత్మకూరులో 69కి 69, పరకాల 141కి 131, దామెర 38కి 35, నడికూడ 45కు 42. టోటల్ పర్సంటేజ్ మనకు 95% 3 జరిగింది. ఎన్నికలు ప్రశాంతంగా ముగిసినాయి, ఎక్కడ అవాంతరాలు ఎలాంటి జరగకుండా పోలీస్ బందోబస్తు మధ్యలో. తర్వాత ఈ శాయంపేట, ఆత్మకూరు, దామెర ఇదే రూట్లో ఈ బస్సు వెళ్ళి డైరెక్ట్ నల్గొండలో రిసెప్షన్ సెంటర్ ఉంటుంది. పిఎస్కి సంబంధించిన పిఓ, ఏపీఓ, మైక్రో అబ్జర్వర్, తర్వాత పోలీస్ సిబ్బంది కూడా ఎస్కార్ట్తో 1+2 ఆర్మడ్ గార్డుతో డైరెక్ట్ నల్గొండకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ పోలైన మెటీరియల్ అవన్నీ బాక్సులతో సహా చేసి మళ్ళీ వాళ్ళు వెనక్కి రావడం జరుగుతుంది. ఇది మళ్ళీ కౌంటింగ్ మనకు 3వ తారీఖు జరుగుతుంది.